అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం. మైక్ అవసరం లేదు, చాలా సౌండ్ ఎక్కువ.
మైక్ ఆపి.
సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియ భక్తం వాతజాతం నమామి. శ్రీ గురుచరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయ చ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికై సుమిరో పవన కుమార బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. ఇప్పుడు శైలి చెప్తాను చూడండి. నేను ఒకటే నాలుగు లైన్లు పాడతాను, గమనించండి ఎక్కడ పెంచాలి ఎక్కడ తగ్గించాలి. మొదటి నాలుగు లైన్లు ఒకే రకంగా పాడాలి. 5, 6 కొంచెం పెంచాలి, 6, 7 ఇంకా ఎక్కువ పెంచి తగ్గించాలి. చూడండి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ. ఇప్పుడు దాకా ప్లెయిన్గా వచ్చింది. ఆ తర్వాత నివార సుమతి కే సంగి కొద్దిగా పెంచాను. కంచన వర్ణ విరాజ సువేష అది బాగా పైకి వెళ్ళాలి. తర్వాత కానన కుండల కుంచిత కేశ అది మొదటి 4 లైన్లు సాధారణంగా రావాలి. 5, 6 పెంచాలి, 7 పెంచి 8 తగ్గించాలి. అర్థమవుతుందా? ఇప్పుడు నేను చెప్తాను, మీరు పాడండి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర
జయ కపీశతిహు లోక ఉజాగర
జయ కపీసతిహు లోక ఉజాగర
రామదూత అతులిత బలధామ
రామదూత అతులిత బలధామ
అంజని పుత్ర పవన సుతనామ
అంజని పుత్ర పవన సుతనామ
మహావీర విక్రమ బజరంగి
మహావీర విక్రమ బజరంగి
కుమతి నివార సుమతి కే సంగి
కుమతి నివారణ సుమతి సంగి
కంచన వర్ణ విరాజ
కంచన వరణ విరాజ సువేష.
కానన కుండల కుంచిత కేశ.
కానన కుండల కుంచిత కేశ.
8 లైన్లు నేను ప్రతి 8 లైన్లు ఇదే రకంగా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. మొదటి 4 లైన్లు మామూలుగా 5, 6, 7 పెంచాలి, 8 తగ్గించాలి. కొద్దిగా నాకు కనబడలేదు అక్కడ, నేను కొంచెం జరిగితే అలవాటే కానీ రెగ్యులర్గా నేను పాడట్లేదు కాబట్టి చూసి చెప్తాను. కాగితం ఉంటే ఇవ్వండి. ఫోన్లో కూడా లేదా?